మరి సీనరీ ఇక్కడే ఉంది కదా, మనం వచ్చేసరికి.
హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Madhu Talks. So ఈరోజు అయితే ఒక స్మాల్ ట్రిప్ అనమాట. సో ఆ అవుట్‌స్కర్ట్స్‌కి అలా వెళ్ళాలనుకునే వాళ్ళు లైక్ వెదర్‌ని, కూల్ వెదర్‌ని ఆర్ ఎల్స్ క్లైమేట్‌ని, నేచర్‌ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఇలాంటి క్లౌడీ టైంలో వెళ్తే చాలా బావుంటది. అండ్ ఇదిగోండి, ఆల్మోస్ట్ మేము ఫారెస్ట్ ఏరియాలోకి ఎంటర్ అయిపోయాం. అదే చూపిస్తున్నా ఇక్కడ. అండ్ ఓన్ వెహికల్‌తో వెళ్ళడమే బెస్ట్. ఎందుకంటే అక్కడైతే ఏమీ ఉండవు. సో, అంటే బసెస్ ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. బట్ ఆ లోపలికి వెళ్ళాలన్నా మనము ఆ వాటర్ ఫాల్స్ కోసం కార్ పార్కింగే ఎక్కడో చేసి మనం ఎక్కి దిగాలి. సో, ముందు ముందు వీడియోలో చూస్తారు మీరు. సో, అవన్నీ కూడా మనకి రిస్క్ అవుతాయి. సో, స్పెషల్లీ యాక్చువల్ మా పిల్లలు చాలా చిన్నగున్నారు కాబట్టి అసలు వెళ్ళాలా వద్దా అనుకున్నాం. బట్ ఒక కొంచెం రిలీఫ్ కావాలి స్ట్రెస్ నుంచి అండ్ కొంచెం మంచి క్లైమేట్ ఎంజాయ్ చేయాలనుకుని వెళ్ళామనమాట. అండ్ ఇదిగోండి, ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయింది. వికారాబాద్ దగ్గరలో ఉన్నాము. సో, ఇంకా వర్షం స్టార్ట్ అయింది. అండ్ మేము అక్కడ యాక్చువల్‌గా వాటర్ ఫాల్స్ కోసం ఒక ఏరియాలో ఆగాలి మనం. లైక్ హిల్ లాగా ఉంటది. లైక్ హిల్ స్టేషన్ లాగా. సో, అక్కడికి ఎక్కిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మనం ఆ కొండపైకి ఎక్కి దిగాలి వాటర్ ఫాల్స్‌కి. సో, కొంచెం దూరంగానే ఉందనుకోండి. యాక్చువల్‌గా ఇంకో రూట్ ఉందంట. మాకు తెలీదు. సో, మేమైతే ఫస్ట్ టైమ్ వెళ్ళాం కాబట్టి ఇలాగా వెళ్ళాము. సో, ఇంకా క్లౌడీ అండ్ గ్రీనరీ అండ్ వికారాబాద్ నుంచి ఆ సిటీ అంతా లైక్ చాలా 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 బావుంది. వర్ణించడం అంటారు కదా! ఎక్స్‌ప్లెయిన్ చేయడం. సో, అలా చేయలేను. అంత బావుందనమాట. అండ్ ఇదిగోండి, కార్‌లో అయితే స్టక్ అయిపోయాము యాక్చువల్‌గా. దగ్గర దగ్గర ఒక 45 మినిట్స్ అయితే కార్‌లో ఉండిపోయాము. ఎందుకంటే హెవీ రెయిన్ అసలు. మేమే కాదు, ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకొని మనము ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వాక్ ఉంది లోపలికి వాటర్ ఫాల్స్‌కెళ్ళాలంటే. సో, కొండలెక్కి దిగాలి. అండ్ ఆ వర్షం కొద్దిగా తగ్గాక మేము మళ్ళీ కిందకొచ్చాము. సో, కిందకి వచ్చి కొంచెం ఏమైనా తినేద్దాం. లంచ్ టైం కూడా అయిపోయిందప్పుడు. సో, ఏమన్నా తిందామని ఇక్కడ ఓన్లీ టేస్ట్ ఆఫ్ వికారాబాద్ అని ఒక మంచి డాబా ఉంది. అండ్ అదొక ఏమంటారు, ఒక రిసార్ట్ లాగా కూడా క్రియేట్ చేశారు. బావుంది. స్పెషల్లీ ఫుడ్ కోసమే. సో, అదే ఇక్కడ
బాగాలేదమ్మా. దీంట్లో తీసే.
ఏమే తేడా లేకపోతున్నా? తినేసి కాదు, ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఆమెని ఎటు నుంచి?
నాకు తెలిసి ఫాల్స్ ఇవేనేమో. ఇవే ఫాల్స్.
ఏవి?
సో చూసారు కదా! ఇప్పుడైతే వాక్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. అండ్ కొన్ని ఫ్యామిలీస్ వెళ్తున్నాయి. అండ్ ఇదొచ్చేసి ఎవరైనా ఫస్ట్ టైమ్ వెళ్తున్న వాళ్ళకైతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఓన్లీ 5 PM వరకే మనకి వాటర్ ఫాల్స్‌కెళ్ళడానికి టైం అంట. సో, బిలో 5 PMఏ మనం వెళ్ళి రావాలి. లాస్ట్ టైమింగ్స్ అన్నారు. అండ్ మేమొచ్చేసరికి ఆల్రెడీ 4 అయింది. అండ్ I mean వర్షం తగ్గి మేము మళ్ళీ కిందకెళ్ళి లంచ్ చేసుకొని వర్షం తగ్గాక ఇంత ఎండొచ్చింది చూడండి. అండ్ చూపిస్తున్నాను అక్కడ మా డ్యాడీ అండ్ నందు వెళ్తున్నారు. అండ్ చాలామంది ఇక్కడ లైక్ సీనరీ లాగా ఉంటుంది కాబట్టి అందరు ఇక్కడ సెల్ఫీస్, ఫోటో సెషన్ అంతా చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని మూవీ షూట్స్ కూడా అవుతాయంట. అండ్ సెక్యూరిటీ అవన్నీ చూస్తే కింద అయితే పోలీసున్నారు. ఒక అంటే కార్ పార్కింగ్ చేసిన దగ్గర ఒక ఇద్దరు పోలీసులున్నారు. సో, వాళ్ళు గైడ్ చేస్తా guiding in the sense మనం డౌట్స్ ఏమైనా ఉంటే అడిగితే చెప్తారు. అండ్ ఒక మినీ వాటర్ బాటిల్స్ అలా అయితే క్యారీ చేయండి. ఎందుకంటే అంత పెద్ద కొండ ఎక్కి, దిగి అమ్మో! చాలా అండ్ కొంచెం ఇలా చిన్న పిల్లలతో వెళ్ళడం అయితే రిస్కే అని చెప్తాను. ఎందుకంటే వాళ్ళని అంత ఎత్తుకుని మనం ఎక్కి దిగడం కష్టమవుతది. అట్ the same time వాళ్ళని అంత ఈజీగా మనం నడిపించలేము. ప్లేస్ చూసారు కదా ఎలా ఉందో! బట్ ఆసమ్ ఉందండి ప్లేస్ అయితే. నేను కొద్దిసేపు, మా హస్బెండ్ కొద్దిసేపు పాపను పట్టుకుని ఎక్కుతున్నాము. అండ్ నందు అయితే వాళ్ళ తాతతో ఎక్కుతున్నాడు. అండ్ ఇక్కడొచ్చేసి చాలా హైట్‌గా ఎక్కాలి ఇక్కడ కొండ మీద. ఇంకా మా డ్యాడీకి ఆయాసం వచ్చింది. లైక్ పెద్దవాళ్ళందరూ కూడా అలా కూర్చొనున్నారు. లైక్ బీపీ ఉన్న వాళ్ళైతే కొంచెం అలాంటి ప్లేసెస్ హిల్‌వి ఎక్కడం, దిగడం లాంటివి చేయకపోవడమే బెస్ట్ నన్నడిగితే. అండ్ ఇదిగోండి అంత ఎండ అంటే నీరెండలాగుంది. లైక్ అంత వర్షం పడ్డాక ఎండ కదా అది. సో, స్వెట్టింగ్ వస్తుంది. బట్ స్టిల్ ఒక టైప్ ఆఫ్ కూల్‌గా ఉందనమాట. సఫోకేటింగ్ లేదు. సో, ఇదిగోండి ఇంక ఇక్కడ కొంచెం గ్యాప్ తీసుకుందాం ఒక 5 మినిట్స్ అని అందరం కూర్చున్నాము. అండ్ మా పాప ఆడుతుంటే వాళ్ళు చూస్తున్నారు పక్కన వాళ్ళు. అండ్ ఇంకా ఇప్పుడైతే మేము మళ్ళీ స్టార్ట్ అవుదామని అనుకున్నాం. బట్ చాలా లాంగ్ ఎళ్ళాలి. మళ్ళీ ఇంకో ఇప్పుడు ఇది ఈ కొండ దిగేసి మళ్ళీ మేము మళ్ళీ ఇంకోటి ఎక్కాలంట. అండ్ ఇదిగోండి మా బుజ్జమ్మ గూడా బుడి బుడి అడుగులు వేస్తుంది. ఫైనల్లీ అది కూడా నడిచిందనమాట. జస్ట్ ఊరికే అలా నడిపించాము.
అండ్ ఆ కింద ఇప్పుడు నా పక్కన ఉన్నదంతా ఇలా స్లోప్ ఉంది యాక్చువల్లీ చెప్పాలంటే. సో, మనకంత స్లిప్పరీగా ఉండదు కానీ కొంచెం షూస్ అలాంటివి వేసుకెళ్ళడమే బెస్ట్. మాకైతే అవి చాలా హెల్ప్ అయినాయి ఆ రోజు. సో, హిల్స్ ఇలాంటివైతే అసలు వర్కౌట్ అవ్వవు అక్కడ. అండ్ నాకైతే సీనరీ చాలా నచ్చింది. సో, అందుకే ఇక్కడైతే ఇంకా కొన్ని ఫోటోస్ అండ్ వీడియోస్ తీసుకొని మేము రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే ఇప్పుడు ఈ కొండ కాకుండా ఇలాంటిది ఇంకోటి ఎక్కి దిగాలంట. It's just like trekking లాగా అనిపించింది నాకు. సో, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ వెళ్దాం అనుకున్నాం. సో, యాక్చువల్‌గా వాటర్ ఫాల్స్ కూడా అక్కడ లేవంట. యాక్చువల్ థింగ్ ఏంటంటే వాటర్ జస్ట్ లైట్‌గా వస్తుందంట. సో, బాగా వర్షాలు వస్తేనే హెవీ వాటర్ ఫాల్స్ వస్తాయంట అక్కడ. సో, మేమైతే ఏదో ఆవేశంగా ఆవేశంగా కాదు, జస్ట్ అనుకున్నాము ప్లాన్ ఎప్పటి నుంచో. సో, సరే వర్షాలు పడుతున్నాయి కదా! అప్పటికే 1 వీక్ నుంచి 1 వీక్ 10 డేస్ నుంచి పడుతున్నాయి కదా! వెళ్ళి చూద్దాం అన్నట్టు. అండ్ మాకు కూడా కొంచెం వీకెండ్‌లో టైం దొరుకుతది. సో, ఆయనకి నాకు ఆఫీస్ ఉంటది కాబట్టి కుదరట్లేదు. సో, అలా ప్లాన్ చేసుకున్నాం సడెన్‌గా. అండ్ ఇక్కడ ఫోటోషూట్ అవుతుంది. బట్ చాలా పీస్‌ఫుల్‌గా ఉండే. అండ్ గ్రీనరీ, మనకి సిటీ నుంచి ఇంత మంచి అట్మాస్ఫియర్ కావాలంటే ఖచ్చితంగా కొంచెం రిస్క్ అండ్ కొంచెం మన ఎనర్జీని కూడా ఖర్చు పెట్టాలి. ఇదిగోండి. ఇంకా ఇక్కడ దగ్గరలో బుగ్గ రామలింగేశ్వరం లింగం టెంపుల్ అండ్ అనంత పద్మనాభ స్వామిది ఒక టెంపుల్ ఉంది. సో, అనంత పద్మస్వామి టెంపుల్ కూడా వెళ్ళాము అదే రోజు. యాక్చువల్‌గా దాని ముందు నుంచే మనం ఈ వాటర్ ఫాల్‌కి రావాలి. సో, అక్కడ ఈవినింగ్ ఓపెన్ చేస్తారు కాబట్టి మేము ఫస్ట్ వాటర్ ఫాల్స్‌కొచ్చాము. బట్ అది కూడా ఒక స్టోరీ ఉంది. సో, నేను కొంచెమే వీడియో షూట్ చేశాను. అప్పటికే నా ఎనర్జీ అయిపోయింది. సో, ఇక్కడ దీని తర్వాత మేము అక్కడికెళ్ళాము. సో, అదొక చిన్న వీడియోలాగా పెడతాలెండి నెక్స్ట్ వీడియోలో. ఇదిగోండి ఇంక ఇక్కడ అందరం ఫోటోస్ తీసుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొంచెం ఇంకొక 15-20 మినిట్స్ వాక్ ఉందంట. బట్ పిల్లలతో అంత రిస్క్ అంటే దిగి పైకి ఎక్కాలి మళ్ళీ. సో, అదే రిస్క్ అనిపించింది. ఇంకా వద్దులే అని ఇక్కడ మా హస్బెండ్ నన్ను సతాయిస్తున్నారు. తోసేనా తోసేనా అని ఊరికే జోక్ చేస్తుంటారు ఎప్పుడు. సో, అలాగా. అండ్ ఇదిగోండి మా మామ అల్లుడు అండ్ మనవళ్ళు అందరు ఫోటోస్ దిగుతున్నారు. ఫైనల్లీ ఇలా అయ్యింది మాది. అండ్ అదిగోండి లొకేషన్ మొత్తం చూపించాను. బాగా మంచి సీనరీ ఉంటది. సో, మంచిగా మంచి కెమెరాస్ తెచ్చుకుని ఫోటో సెషన్ తీసుకునే వాళ్ళకి బావుంటది. యాక్చువల్లీ ఇక్కడ అదే షూటింగ్ అది చేసుకుంటూ ఉంటారంట. ఇంకా రిటర్న్ అయ్యాము ఇక్కడి నుంచి. మాతో వచ్చిన వాళ్ళు, మిగిలిన వాళ్ళు కొంతమంది ఎళ్లారు.
పూర్ణ, ఏ పూర్ణమ్మ.
అండ్ కొంతమంది మాలాగే రిటర్న్ అయిపోయారు.
అండ్ బుజ్జమ్మ అయితే మనం ఎంత ఓపికగా ఉంటుందో మా పూర్ణమ్మ. సో, ఎక్కడికెళ్ళినా అలాగా పీస్‌ఫుల్‌గా ఉంటది. పీస్‌ఫుల్‌గా అంటే అల్లరి చేయాల్సిన టైంలో చేస్తది. బట్ స్టిల్ అంత ఏడవదనమాట. అంతే. ఇంకా అక్కడి నుంచి మేము దిగేసి ఇప్పుడు ఈ రోడ్ అని చూపిస్తున్నాను కదా! సో, ఆ రోడ్ నుంచి మనం అటెళ్ళి ఈజీగా షార్ట్‌కట్ రావచ్చు ఈ కొండెక్కి దిగకుండా. బట్ అక్కడంతా క్లోజ్ చేసుంది. సో, మనం ఖచ్చితంగా ఇది ఎక్కాల్సిందే వాటర్ ఫాల్‌కెళ్ళాలంటే. అండ్ ఇక్కడ ఇంకొక చూడాల్సిన ప్లేస్ ఇదొకటుంది. ఇక్కడైతే మరి ఇది పెట్టారో లేదో, నందీశ్వరుని అయితే పెట్టినట్టు అనిపిస్తుంది రీసెంట్ డేస్‌లో. బట్ అక్కడ శివలింగం అన్నది ఓల్డ్‌గా ఉంది. పాత కాలం లాంటిది అలాగా అనిపించింది. అండ్ ఇక్కడ కొంచెం నాగదేవత ఇది కూడా ఉంది. సో, ఇది ఓల్డ్‌గా అనిపించింది కానీ ఇది రీసెంట్‌గా పెట్టినట్టు అనిపించింది. కొత్తగా ఇది కూడా మనకి ఫోటో సెషన్‌కి దానికి చాలామంది ఇక్కడ విజిట్ చేస్తున్నారు. అండ్ బట్ ఇక్కడైతే కేర్‌ఫుల్‌గా ఉండాలి. ఎందుకంటే కొన్ని గాజు పెంకులు అవన్నీ ఉన్నాయి అక్కడ. సో, షూజెస్ లైక్ స్లిప్పర్స్ ఇలాంటివి లేకుండా వెళ్తే చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ మా డ్యాడీ ఇంకా భక్తుడు కాబట్టి ఇక్కడ ఆబ్వియస్‌లీ దేవుడిని మొక్కేయడానికి వచ్చేస్తున్నారు. నేను చెప్తున్నా షూస్ వద్దు డ్యాడీ గ్లాసెస్ ఉన్నాయని, చూసుకుని వెళ్తానని ఆయన అలాగే షూస్ శాండిల్ పక్కన వదిలేసి మొక్కుంటున్నారు. సో, ఫైనలీ ఇలా జరిగింది మా Vikarabad water falls. So, next time ఇంకా కనుక్కొని మంచి వాటర్ ఫాల్స్ వచ్చినప్పుడు వద్దామని రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే పిల్లలతో కొంచెం ఎక్కి దిగడం అన్నది రిస్కే అనిపించింది మాకు. అండ్ సో, అంతే ఈ వ్లాగ్‌ని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Hope you all like.